ప్రస్తుతం తెలుగులో ఉన్న స్టార్ యాంకర్లలో సుమ పేరు ముందుంటుంది. ప్రీ రిలీజ్ ఈవెంట్ల నుంచి రియాలిటీ షోల వరకు దాదాపు బుల్లితెర మొత్తం అన్ని షోలలో సుమనే కనిపిస్తుంది. తాజాగా ఆలీతో సరదాగా షోకి గెస్టుగా వెళ్లిన సుమ తన వ్యక్తిగత జీవితానికి సంబంధించిన కొన్ని విషయాలను పంచుకున్నారు. గతంలో నీకు రాజీవ్కు గొడవలయ్యాయని, మీరు విడివిడిగా ఉంటున్నారనే వార్తలు వినిపించాయి. అందులో ఎంతవరకు నిజముంది అని ఆలీ అడగ్గా, గొడవలయ్యాయి అనేది వాస్తవం. ఈ ఇరవై మూడేళ్లలో ఎన్నో గొడవలయ్యాయి. కానీ ఒకటి మాత్రం నిజం, భార్యాభర్తలుగా విడాకులు తీసుకోవడం చాలా సులభం, కానీ తల్లిదండ్రులు విడాకులు తీసుకోవడం చాలా కష్టం అని చెప్పుకొచ్చారు సుమ. అయితే ఈ విషయంపై సుమ ఏం చెప్పారు అని తెలియాలంటే పూర్తి ఎపిసోడ్ చూడాల్సిందే. మరోవైపు చాలా కాలం తర్వాత సుమ జయమ్మ పంచాయతీ అనే సినిమాతో మళ్లీ వెండితెరపై కనిపించబోతున్నారు. విజయ్ కుమార్ కలివరపు ఈ సినిమాకు దర్శకత్వం వహించారు. ఎంఎం కీరవాణి ఈ సినిమాకు సంగీతాన్నందించారు. కీరవాణి సుమతో ఈ సినిమాలో ఓ ర్యాప్ కూడా పాడించినట్లుగా ఆలీ షోలో తెలిపారు సుమ.